ఐడియా వెలగాలే కానీ ఈ లోకంలో సాధించలేంది ఏదీ ఉండదేమో. Kerala కు చెందిన ఓ యువకుడు ఇదే విషయాన్ని మరోసారి రుజువు చేశాడు. తన దగ్గరున్న బడ్జెట్ కారు మారుతి ఎయిట్ హండ్రెడ్ని ఏకంగా లగ్జరీ కార్ Rolls Royce గా మార్చేశాడు. దీనికి ఖర్చు చేసింది కూడా కేవలం నలభై ఐదు వేల రూపాయలు. ఈ వీడియో ఐదు రోజుల్లో దాదాపు ఐదు లక్షల వ్యూస్ సంపాదించింది. Kerala కు చెందిన పద్దెనిమిదేళ్ల హదీప్ ఆటోమొబైల్ ఔత్సాహికుడు. సాధారణ కార్లను విలాసవంతమైన కార్లలాగా మోడిఫై చేయటం ఇష్టమని, అందుకే Rolls Royce లాంటి కారును లోగోను సృష్టించానని చెప్పుకొచ్చాడు. Rolls Royce తరహాలో ముందు భాగంలో పెద్ద సైజు గ్రిల్ను అమర్చాడు. స్పిరిట్ ఆఫ్ ఎక్స్టసీ అని రాసి ఉన్న కార్ బ్యానెట్ను కూడా అందించాడు. ఇదంతా కేవలం నలభై ఐదు వేల రూపాయల్లోనే చేశానని చెప్పాడు. అయితే హదీప్ ఇలా చేయటం ఇదే మొదటిసారి కాదు. గతంలో అతను మోటార్ సైకిల్ ఇంజిన్ని ఉపయోగించి జీప్ను తయారు చేశాడట. అంతేకాదు, ఇలాంటి ఆకర్షణీయమైన కార్లను చాలా సులువుగా తయారు చేయగలనని వెల్లడించాడు. దీనిపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. మన దేశంలో టాలెంట్కు కొదవలేదు. కావాల్సిందల్లా ప్రోత్సాహం, ఆర్థిక సాయం. నిజానికి ఇలాంటి యువ శాస్త్రవేత్తల్ని ఆర్థికంగా ప్రోత్సహిస్తే దానివల్ల ఔత్సాహిక శాస్త్రవేత్తల్ని, వ్యాపారవేత్తలను తయారు చేయటానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు ఏది కావాలన్నా అమెరికా వైపో మరో దేశం వైపో చూడాల్సిన అవసరం ఉండదు. మన దేశం వైపే అందరూ చూస్తారు.